సామాన్య ప్రజలు క్వశ్చన్ చేస్తుంటే, సామాన్య ప్రజలు తిడుతుంటే, సామాన్య ప్రజలు కెమెరా ముందుకు వచ్చి మాట్లాడుతుంటేనే రేవంత్ రెడ్డి గారు భయపడుతున్నారు. కాబట్టి ఈరోజు దిశానిర్దేశం తెలంగాణ ప్రజల శ్రేయస్కరం ఏది అవసరమో అదే కేసీఆర్ గారు చేస్తున్నారు. ఆ అడుగుజాడల్నే మేము నడుస్తున్నాం.
నేను కేటీఆర్ గారు మాట్లాడుతుంటే విన్నా, మూడు సంవత్సరాల్లో మేము అధికారంలోకి వస్తాం, వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ తల్లిని తీసుకొని పోయి ఇక్కడ మేము తెలంగాణ తల్లిని ప్రతిష్ఠించుకుంటాం, ఈ కాంగ్రెస్ తల్లిని గాంధీ భవన్ పంపిస్తాం.
ఖచ్చితంగా
అధికారంలోకి వస్తారని కాన్ఫిడెన్సా, ఓవర్ కాన్ఫిడెన్సా మీకు ఇది?
ఖచ్చితంగా అధికారంలోకి వస్తారు. ఇది ఓవర్ కాన్ఫిడెన్స్ కాదు, తెలంగాణ ప్రజలు ఆశిస్తున్నది. ఈరోజు తెలంగాణ ప్రజలు మార్పు అని చెప్తే, ఆరు గ్యారెంటీలు అని చెప్తే, కేసీఆర్ కంటే కేసీఆర్ గారి కంటే మెరుగ్గా, లేదంటే బీఆర్ఎస్ పార్టీ కంటే మెరుగ్గా ఇంకెన్నో మాటలు చెప్తున్నారు కదా. ఈ మాటలలో కనీసం ఒక అరవై డెబ్బై శాతం చేసినా ఇంకొక రకంగా ఏ రకంగా ఉంటుందో చూద్దామని చెప్పేసి ఈరోజు ఓటేయడం జరిగింది. అది కూడా ఎంత పర్సెంటేజ్ అండి మీకు తెలిసిందే, టూ పర్సెంట్ మాత్రమే. అటువంటిది సంవత్సర కాలంలో రేవంత్ రెడ్డి గారు చేస్తున్న పనులు లేదు, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న తీరును చూసిన తర్వాత ప్రజలు ఇప్పుడు ఎలక్షన్స్ వస్తే బాగుండని కోరుకుంటున్నారు. ఇంకా నాలుగేళ్ళు ఎట్లా భరించాలి అని కోరుకుంటున్నారు.
అంటే టూ పర్సెంటేజ్ ఓట్ అని మాట్లాడుతున్నారు కదా మీరు, అది మరి మీకు పార్లమెంట్ ఎన్నికల్లో అసలు కొన్ని చోట్ల డిపాజిట్ రాలే, దాని సంగతి ఏమంటారు?
ఒకటండి, ఒకటి మన మన దగ్గర తెలంగాణలో ఏమైంది, parliament elections separate, assembly elections separate జరిగినాయి. రెండు ఒకటేసారి జరగలేదు. అసెంబ్లీ ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీ గెలిచిన సంగతి అందరికీ తెలిసిందే. ఆ వెంటనే పార్లమెంట్ ఎలక్షన్స్ జరిగినాయి. దేశం మొత్తం ఇటు కాంగ్రెసా లేకపోతే ఇటు మోడీ ప్రభుత్వమా అనే విధంగా చర్చ జరుగుతూ ఎలక్షన్స్ జరిగిన సందర్భాన్ని చూసాం. అప్పుడే ప్రభుత్వం మారింది, ఇంకా కాంగ్రెస్ తీరు వైఖరి తెలియదు. ఆ క్రమంలో దేశవ్యాప్తంగా జరుగుతున్న ఎన్నికలు, ఈ ఎంపీ ఎన్నికలు దేశంలో ఉన్న ప్రధానమంత్రి నిర్ణయించే ఎన్నికల్లా భావించారు. ఆల్రెడీ రాష్ట్రంలో ఒక నిర్ణయం అయిపోయింది కదా అనుకున్నారు. కాబట్టి ఖచ్చితంగా ప్రజలు కొంత డిఫరెంట్గా ఆలోచించే తత్వం ఉంటుంది, ఆ రకంగానే ఆలోచించారు. కాబట్టి ఎంపీ ఇప్పుడు వెంటనే జరిగిన ఎంపీ ఎలక్షన్లో లేకపోతే దేశానికి లింక్ అయి ఆలోచించిన ఎంపీ ఎలక్షన్లో అంటే డైవర్ట్ చేశారు ఆ రకంగా ప్రధానమంత్రిని ఎన్నుకునే ఎలక్షన్లు కాబట్టి ఇవే చేయాలి, ఇప్పుడు అయిపోయింది కదా ఆల్రెడీ రాష్ట్రంలో ఎన్నికలు అని ఈ రకంగా డైవర్ట్ చేశారు. ఆ రకంగానే సరే ప్రజలు ఆలోచించారు. కానీ తదనంతరం తదనంతరం వాళ్ళ పాలన చూసిన తర్వాత, ప్రజా వ్యతిరేకత ఏ రకంగా ఉందో చూసిన తర్వాత ఇప్పుడు అర్థమవుతుంది, ప్రజలకు అర్థమవుతుంది, అయ్యో అనవసరంగా మంచిగున్న పాలనని లేదు కేసీఆర్ గారు లాంటి వాళ్ళని మేము వదులుకున్నామే అని బాధపడుతున్న సందర్భాన్ని చూస్తున్నాం.
నిజంగా మీరు బీఆర్ఎస్ అధికారంలోకి వస్తుంది అనుకుంటారా భవిష్యత్?
ఖచ్చితంగా ఖచ్చితంగా
ఏ కాన్ఫిడెన్స్తో చెప్తా ఉన్నారు మీరు?
ఈ రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ చేస్తున్న తప్పిదల కారణంగానే చెప్తున్నామండి. వాళ్ళు చేస్తున్న తప్పిదాలు, ఈరోజు హైడ్రా పేరుతో వాళ్ళు పెడుతున్న ఇబ్బంది కావచ్చు, మొన్న ఫార్మాసిటీ పేరుతో వాళ్ళు చేసిన విధ్వంసం కావచ్చు, అశోక్ నగర్లో లాఠీ చార్జ్ చేస్తూ నిరుద్యోగులను ఇబ్బంది పెట్టిన పరిస్థితి.
ఆ నిరుద్యోగుల వెనకాల ఉన్నది బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అంటే కదా, నిజమేనా?
ఒకవేళ నిరుద్యోగుల వెనకాల బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కనుక ఉంటే మరి ప్రభుత్వంలో మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన సందర్భం బీఆర్ నిరుద్యోగులే కదండి ఎక్కువ ప్రధాన భూమిక పోషించింది. ఊరూరు తిరిగి కాంగ్రెస్ పార్టీకి ఓటేయమని చెప్పిన దాంట్లో నిరుద్యోగులు ఉన్నారు కదండి. మరి అప్పుడు నిరుద్యోగులు కాంగ్రెస్ పార్టీ వల్ల నిరుద్యోగులకు పార్టీలకు సంబంధం లేదు. వాళ్ళు వాళ్ళ సమస్యని జటిలంగా ఫీల్ అయినప్పుడు ఈ పార్టీ తీరుస్తుందేమో అనుకున్నారు. కానీ ఈ పార్టీ కేసీఆర్ గారే ఇంకా నయం కదా, మాకు ఏ రోజు యూనివర్సిటీలకు కావచ్చు, లేకపోతే హాస్టళ్ళకు కావచ్చు, లైబ్రరీ దగ్గర కావచ్చు, అశోక్ నగర్లో కావచ్చు, లాఠీ చార్జ్ మళ్ళీ ఉద్యమ సందర్భంలో ఎలా జరిగిందో అలా ఈ ప్రభుత్వంలో జరిగింది. ఏ రోజు కేసీఆర్ గారు ఇలా చేయలేదని నిరుద్యోగులు మాట్లాడారు.
Right, okay. ఇప్పుడు మీరు నిరుద్యోగుల గురించి మీరు మాట్లాడుతూ ఉన్నారు అని అంటే నేను కాంగ్రెస్ పార్టీ నాయకుడిని అడిగిన, వాస్తవమే కదా, మీరు నిజంగా ఉద్యోగాలు ఇవ్వట్లేదు అని చెప్పేసి అడిగితే వాళ్ళకు ఉద్యోగాలు లేవు అంటే కేసీఆర్కు, కేటీఆర్కు, హరీష్ రావుకు, లేకపోతే మీలాంటి వాళ్ళకు ఉద్యోగాలు లేవు కాబట్టి ప్ర ఈ విద్యార్థుల నిరుద్యోగుల ఉద్యోగాల గురించి మీరు మాట్లాడుతున్నారు అని చెప్పేసి మాట్లాడినటువంటి అంశం.
మరి నేను ఒక్కటి అంటే అండి, మరి మీకు ఉద్యోగాలు లేకుండే కదా అప్పుడు, అందుకన ఇప్పుడు అప్పుడు నిరుద్యోగుల దగ్గరికి ఎవరు వచ్చిర్రండి? మీ పార్టీ అధ్యక్షులు వచ్చిర్రు కదా, ఇదే రేవంత్ రెడ్డి గారు అశోక్ నగర్కి వచ్చిర్రు కదా, వీళ్ళందరికీ మద్దతు కోదండరామరెడ్డి సార్ గారు వచ్చారు కదా, మరి వీరందరికీ మీరు అప్పుడు మద్దతు ఇచ్చారు కదా. ఇదే నిరుద్యోగులు ఈ రోజు క్వశ్చన్ చేస్తుంటే మరి మీరు ఎందుకు వెళ్ళట్లేదు? పోలీసులను ఎందుకు పంపిస్తున్నారు? నీ మీరు ఈ రోజు అంటున్నారు మేము సరే ఏ రకమైన నిరుద్యోగులమైనా కావచ్చు, నిరుద్యోగులం అంటున్నా అని మాట్లాడుతున్నారు కదా. ప్రజలు ఎన్నుకున్న నాయకులు హరీష్ రావు గారు, ప్రజలు ఎన్నుకున్న నాయకులు కేటీఆర్ గారు, ప్రజల గురించి కొట్లాడాల్సిన బాధ్యత ఉన్న వ్యక్తులు. ప్రతిపక్షంలో మీరు చేస్తున్న తప్పిదాన్ని పదే పదే చూపిస్తున్న వ్యక్తులం మేము. మీరు మేము చెప్పింది చేయమనట్లేదు, మీరు చెప్పిందే చెయ్యండి. మీ ప్రభుత్వం ఏదైతే చెప్పింది, ఇదే నిరుద్యోగుల దగ్గరికి వెళ్ళి ఏదైతే చెప్పిందో, ఇదే రైతుల దగ్గరికి వెళ్ళి ఏదైతే చెప్పిందో, ఇదే మహిళల దగ్గరికి వెళ్ళి ఏదైతే చెప్పిందో, ఇదే గురుకులాలను ఇంకెంత అద్భుతంగా మారుస్తున్నదో ఆ హామీలను, మీరు ఇచ్చిన హామీలను, మీరు చెప్పిన మాటలను, మీరు చెప్పిన డేట్లు తప్పినా సరే చెయ్యండి అని చెప్తున్నాం.